అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఇంటింటికి తండ్రి సందేశాన్ని ఇవ్వడం మన బాధ్యత. ఎటువంటి పరిస్థితిలోనైనా ముక్తి రచించి ప్రతి ఒక్కరికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇవ్వాలి. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనకు ఏ ఒక్క విషయంలో ఆసక్తి ఉండాలి. కొత్త కొత్త పాయింట్లు ఏవైతే వెలువడతాయి వాటిని తమ వద్ద నోట్ చేసుకునే ఆసక్తి ఉండాలి. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తు ఉండడం కష్టము. నోట్స్ రాసుకొని తర్వాత ఇతరులకు అర్థం చేయించాలి. అలాగని రాసుకొని ఆ కాపీని అలాగే ఉంచుకోరాదు, ఉపయోగించాలి. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే ఆసక్తి చాలా ఉంటుంది. లక్షలను జమ చేసుకునేవారు అని బాట పడుతున్నారు బాబా. అరే చింటూ, ఎలాంటి పరిస్థితిలోనైనా తండ్రి పరిచయమును అందరికీ లభించినట్లయితే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. మనం ఇప్పుడు వారసత్వం తీసుకుంటున్నాము అని మనకు తెలుసు. ఇంకా చాలా మంచి వారసత్వమును తీసుకోవాలి. ఇంటింటిలో తండ్రి సందేశాన్ని ఇచ్చే బాధ్యత మనపై ఉంది. వాస్తవంలో సందేశకులు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి తన పరిచయాన్ని మనకు ఇస్తారు. మనం వెళ్ళి ఇతరులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. తండ్రి తెలిపిన జ్ఞానము ఇవ్వాలి. ముఖ్యమైన వారు త్రిమూర్తి శివ. దీనినే కోట్ ఆఫ్ ఆర్మ్స్ జాతీయ సంకేతంగా తయారు చేశారు. ప్రభుత్వానికి దీని యథార్థమైన అర్థం తెలియదు. అందులో రాట్నము వలె చక్రాన్ని కూడా చూపారు. ఇందులో సత్యమేవ జయతే అని కూడా రాశారు. దీనికి అర్థమే రాదు. ఇది సంస్కృత శబ్దము. ఇప్పుడు తండ్రి సత్యమైన వారు, వారు ఏం అర్థం చేయిస్తారో దాని ద్వారా పూర్తి విశ్వముపై మనకు విజయం కలుగుతుంది. తండ్రి చెప్తారు, నేను సత్యం చెప్తున్నాను, మీరు ఈ చదువు ద్వారా సత్యసత్యమైన సత్యనారాయణులుగా అవ్వగలరు. వారు ఏమేమో అర్థాలు వెలికి తీశారు, అది కూడా వారిని అడగాలి. తండ్రి అనేక ప్రకారాలుగా అర్థం చేయిస్తారు. ఎక్కడెక్కడ మేళాలు జరుగుతాయో అక్కడ నదీ తీరాలకు కూడా వెళ్ళి అర్థం చేయించండి. విధిరాతను సైతం ఎదిరించగలను శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు నీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. అన్న, ఇప్పుడు పిల్లలైన మనము తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అందుకే బాబా ఈ చిత్రాలను తయారు చేయించారు. త్రిమూర్తి శివుని చిత్రంలో పూర్తి జ్ఞానమంతా ఉంది. వారి త్రిమూర్తి చిత్రంలో జ్ఞానాన్ని ఇచ్చే శివుని చిత్రము మాత్రము లేదు. జ్ఞానాన్ని తీసుకునే వారి చిత్రము ఉంది. ఇప్పుడు మీరు త్రిమూర్తి శివుని చిత్రము చూపించి అర్థం చేయిస్తారు. చిత్రముపై భాగంలో జ్ఞానాన్ని ఇచ్చేవారు ఉన్నారు. బ్రహ్మకు వారి ద్వారా జ్ఞానము లభిస్తుంది. తర్వాత బ్రహ్మ దానిని వ్యాపింపచేస్తారు. దీనికి ఈశ్వరుని ధర్మస్థాపన సంస్థ అని అంటారు. ఈ దేవీ దేవత ధర్మము చాలా సుఖమునిచ్చేది. పిల్లలైన మీరు మీ సత్యధర్మమేదో గుర్తించారు. మమ్ములను భగవంతుడు చదివిస్తున్నారు అని మనకు తెలుసు. మనము ఎంతో సంతోషిస్తాము. తండ్రి చెప్పారు, మీ సంతోషానికి హద్దులు ఉండరాదు. ఎందుకంటే మిమ్మలను చదివించేవారు స్వయం భగవంతుడు. భగవంతుడు నిరాకార శివుడు, శ్రీకృష్ణుడు కాదు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. సర్వుల సద్గతి దాత ఒక్కరే. సద్గతి అని సత్యయుగాన్ని అంటారు, దుర్గతి అని కలియుగాన్ని అంటారు. కొత్త ప్రపంచాన్ని కొత్తది అని, పాత ప్రపంచాన్ని పాతది అని అంటారు. ఇప్పుడు ప్రపంచం పాతదిగా అయ్యేందుకు ఇంకా 40,000 సంవత్సరాలు అవుతుంది అని మనుషులు అనుకుంటారు. ఎంత తికమక పడి ఉన్నారు. తండ్రి తప్ప ఈ విషయాలను వేరెవ్వరూ అర్థం చేయించలేరు. బాబా చెప్తారు, నేను పిల్లలైన మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి మిగిలిన అందరినీ ఇంటికి తీసుకువెళ్తాను. ఎవరు నా మతమును అనుసరిస్తారో వారు దేవతలుగా అవుతారు. ఈ మాటలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు, కొత్త వారు ఎవరూ అర్థం చేసుకోలేరు. అరే చింటూ తండ్రి చెప్తారు, నేను అందరినీ పావనంగా చేసేందుకు వచ్చాను. నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఈ సమయంలో అందరూ తమో ప్రధాన ఆత్మలు, అందువలనే ఆత్మయే పరమాత్మ అని అంటారు. అందరిలో పరమాత్మ ఉన్నారు అని అంటారు. తండ్రి అలాంటి వారితో కూర్చుని తల బాదుకోరు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేయడం మాలినమైన మన పని. భక్తి రాత్రి అని, జ్ఞానము పగలు అని మనకు తెలుసు. బ్రహ్మ పగలు బ్రహ్మ రాత్రి అని గాయనం కూడా ఉంది కదా. ప్రజాపిత బ్రహ్మకు తప్పకుండా పిల్లలు కూడా ఉంటారు కదా. కొందరు కొద్దిగా కూడా వివేకం లేకుండా ఇంతమంది బ్రహ్మకుమారి కుమారులు ఉన్నారు, వీరి బ్రహ్మ ఎవరు అని అడుగుతారు. అరే ప్రజాపిత బ్రహ్మ ప్రసిద్ధమైన వారు, వారి ద్వారానే బ్రాహ్మణ ధర్మము స్థాపన అవుతుంది. బ్రహ్మదేవతాయ నమః అని కూడా అంటారు. తండ్రి పిల్లలైన మిమ్మలను బ్రాహ్మణులుగా చేసి తర్వాత దేవతలుగా చేస్తారు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. అనా బాబా ఈరోజు మనకి హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మనము సత్యధర్మ స్థాపనకు నిమిత్తమై ఉన్నాము. స్వయం భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అని, మా దేవీ దేవత ధర్మము చాలా సుఖాన్ని ఇచ్చేది అని సదా ఖుషి ఉండాలి. తోటమాలులై ముళ్ళను పుష్పాలుగా తయారు చేసి సేవ చేయాలి. పూర్తి పాలన ఇచ్చిన తరువాత తండ్రి ముందుకు తీసుకురావాలి. శ్రమ పడాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, పాత దేహము మరియు పాత ప్రపంచాన్ని మర్చిపోయే బాప్దాదా హృదయ సింహాసన అధికారి భవ. సంగమ యుగంలోని శ్రేష్ఠ ఆత్మల స్థానమే బాప్దాదా హృదయం సింహాసనం. ఇటువంటి సింహాసనం మొత్తం కల్పంలో లభించదు. విశ్వరాజ్యం యొక్క సింహాసనం లేక స్టేట్ యొక్క రాజ్య సింహాసనం అయితే లభిస్తూనే ఉంటుంది, కానీ ఈ సింహాసనం లభించదు. ఇది ఎంత విశాలమైన సింహాసనం అంటే నడిచినా తిరిగినా తిన్నా నిదురించినా సదా సింహాసన అధికారులుగానే ఉండగలరు.
ఏ పిల్లలైతే సదా బాప్దాదా బాబ్ హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో వారు ఈ పాత దేహాన్ని, పాత ప్రపంచాన్ని మర్చిపోయి ఉంటారు. దీనిని చూస్తున్నా చూడకుండా ఉంటారు. హద్దులోని పేరు, గౌరవం, ప్రతిష్టల వెనుక పరిగెత్తడం అనగా నీడ వెనుక పరిగెత్తడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.